Hi friends, welcome to crazy Samhitha 89. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈరోజు మనం fluffy ఆమ్లెట్ని రెడీ చేసుకుందాం. అందుకోసం ఎగ్ వైట్ని ఎగ్ ఎల్లోని సపరేట్ చేసుకోవాలి. నేను 3 ఎగ్స్ తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇలా బీట్ చేస్తూనే ఉండాలి. ఇలా నురుగు వచ్చి ఫోమ్ లాగా కావాలి. షేవింగ్ జెల్ ఉంటుంది కదా, అలా రావాలి. అలా వచ్చినప్పుడు ఆపేయాలి ఇంకా బీట్ చేయడం. ఇప్పుడు ప్యాన్ని హీట్ చేసుకోవాలి. మంచిగా హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ అప్లై చేసుకుంటే మీ ఇష్టం, చేసుకోండి. ఇందులో ఎల్లోస్ యాడ్ చేయాలి. ఇంకొంచెం అట్లా స్ప్రెడ్ చేసి దీనిపైన వైట్ని కూడా వేసేసుకోవాలి. ఎగ్ వైట్ని మనం బీట్ చేసుకున్న మిశ్రమాన్ని మీరు ఎంత చిన్నగా వేసుకుంటే అంత మంచిది ఫ్రెండ్స్, ఎందుకంటే టర్న్ చేసేటప్పుడు కొంచెం ఇబ్బంది అవుతుంది. చిన్నగా వేసుకోండి, పెద్దగా పెద్దగా వేస్తే కొంచెం టర్న్ చేయడానికి ఇబ్బంది అవుతుంది. లూజ్గా మరీ ఊగుతూ ఉంది అది. ఇలా స్ప్రెడ్ చేసేసుకోండి. ఒక సైడ్ కాల్చిన తర్వాత వెనుక సైడు టర్న్ చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉందండి. డైట్ చేసేవాళ్ళు డైట్లో ఇంక్లూడ్ చేసుకోండి ఈ రెసిపీని. ఎక్కువ ఉప్పు కారాలు యాడ్ చేయకుండా లాస్ట్కి పెప్పర్ సాల్ట్ కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను కూర కారం వేసాను పైన, మీరు నార్మల్ కారం అయినా వేసుకోండి. కొద్దిగా సాల్ట్ యాడ్ చేశాను, కూర కారాన్ని యాడ్ చేశాను నేను. నార్మల్ స్పైసెస్ కూడా యాడ్ చేసుకోవచ్చు, మీ ఇష్టం. కొద్దిగా ధనియాల పొడి వేసాను దీనిపైన. మంచిగా బేక్ కానియాలి. కుక్ అవుతే టర్న్ చేసుకోవాలి. లిఫ్ట్ చేయడానికి కొంచెం ప్రాబ్లం అవుతుంది ఫ్రెండ్స్, మీరైతే చిన్నగా వేసుకోండి. చూడండి ఎంత ఫ్లఫీగా వచ్చిందో, సాఫ్ట్ స్పంజీగా. చూడండి, రెండు వైపులా కాల్చుకొని తీసేసుకోవడమే. ఇంకా అసలు ఎన్ని స్పంజ్ దోశ ఇలా వేయండి, స్పంజ్ fluffy ఆమ్లెట్లు ఎన్నైనా తినేస్తారండి ఎవరైనా, అంత బాగుంది. ఒక్కసారి అయితే ట్రై చేయాల్సిన రెసిపీ అండి. Thanks for watching అండి. Thank you for supporting.
ఇప్పుడు ప్లేట్లోకి వేసేసుకుందాం. రెండు వైపులా కాలింది చూడండి. దీన్ని హాఫ్ కట్ చేసి చూపిస్తున్నాను నేను. ఎంత సాఫ్ట్గా, అసలు పట్టుకుంటే మెత్తగా ఉందండి. చిన్నపిల్లలకి ఇస్తే చాలా ఇష్టంగా తింటారు. కేక్ లాగుంది చూడ్డానికి. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching.